అందరికీ నమస్తే అండి. Welcome to Manjula power channel. Friends, ఈరోజు మన వీడియో ఏమంటే ఎంతో రుచికరమైన కాకరకాయ పులుసు చేస్తున్నానండి పొయ్యి మీద. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా బాండ్లీ పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను, సన్నని మంట పెట్టుకున్నాను. అందులో ఆయిల్ కాగిందా లేదో ఒక ముక్క వేసి చూశాను, కాకరకాయ ముక్క. ఆయిల్ వేడెక్కింది. అందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు అయితే ఈ విధంగా వేసుకున్నానండి. ఇందులో చేదు తీయకుండా, అంటే కొంతమంది ఉడకపెట్టి వంచేసి చేదు తీసేది అట్లా చేస్తారు కదా, అట్లా కాకుండా చేదులోకి చేదు వేసి చేయడం టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ రకంగా సన్నని మంట మీద కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఆయిల్ ఎక్కువ వేసుకొని ఈ రకంగా వేయించుకోవాలి. స్లోగా వేయించుకుంటే చేదు లేకుండా కాయ అనేది బాగా వేగుతుందన్నమాట. మరి ఎక్కువ కలపకూడదు దాన్ని, మరి ఈ రకంగా గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి కలుపుకుంటే చేదు లేకుండా వంట అనేది సూపర్గా వస్తుందన్నమాట. ఎందుకంటే ఫైనల్గా ఈ రకంగా వేగిందా, ఆయిల్లోనే వేగిందండి, అందులోకి వాటర్ ఏం పోయలేదు కదా. ఆయిల్ వేసి ఈ రకంగా వేయించుకున్నాను. కొద్దిగా రంగు మారింది చూడండి, ఈ రకంగా రంగు మారే వరకు పెట్టుకొని దాని తర్వాత దీన్ని తీసి వేరే పాత్రలోకి వేసుకుందాం. ఇప్పుడైతే వేగిపోయింది బాగా. ఈ స్టేజ్ వరకు వేయించుకుంటే మనకు పక్కాగా వేగిపోయినట్లే లెక్క. దీన్ని ఇంకో పాత్రలోకి తీసుకున్నాను పక్కన. దాని తర్వాత అదే బాండ్లీ పొయ్యి మీద పెట్టి ఏదైతే ఇందాక వేయించుకున్నాను కదండి, ఆ కాయలు పక్క తీసుకున్నాను కదా, అదే బాండ్లీ పొయ్యి మీద పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పోపు దినుసులన్నీ వేసానండి. అందులోకి ఆవాలు చిటుపట్లాడిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు, ఆనియన్ ముక్కలు ఈ విధంగా అందులోకి వేశాను. ఇది కొంచెం బాగా వేయించుకొని, మరి ఇది బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాల్సిన అవసరం లేదండి, కొద్దిగా ద్వారగా వేగితే చాలన్నమాట. ఇప్పుడైతే ఇందులోకి తెల్లగడ్డలు కొంచెం కచ్చాపచ్చిగా దంచి పెట్టుకున్న తెల్లగడ్డలు ఇందులోకి వేశాను. అది కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకున్నాను. కరివేపాకు వేస్తున్నానండి. ఇవన్నీ వేగిన తర్వాత ఇదిగోండి ఈ రేంజ్లో ఇంతవరకు వేగితే చాలన్నమాట. అందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసానండి. ఇప్పుడు ఇవన్నీ కొంచెం మెత్తబడడానికి తగినంత ఉప్పు కూడా వేసేస్తాను ఒకేసారి. మన కూరకి ఎంత కావాలనో కాకరకాయ పులుసుకి తగినంత ఉప్పు అయితే ఇప్పుడే వేసేస్తున్నానండి. ఇదిగోండి ఈ విధంగా రాళ్ళు ఉప్పే వేశాను. దాంట్లో ఎప్పుడు చెప్తా ఉంటాను కదండి, పొయ్యి మీద చేస్తే వంట దాని టేస్టే వేరబ్బా, చాలా బాగుంటుంది. ఇంకోటి ఏమంటే కాకరకాయ పులుసు అయితే కుదిరింది, అసలు మాటల్లో చెప్పలేనండి, అంత బాగా కుదిరిందండి, చాలా చాలా బాగుంది.
చేదుకి చేదు వేసి వండేదన్నమాట. అంటే ఆవాలు మెంతుల పొడి వేసి వండడం. కానీ అసలు చేదు తెలియదు, చాలా బాగుంటుంది. కానీ ప్రాసెస్ అయితే పక్కాగా చేయాలి, నేను చెప్పిన విధంగా చేస్తే మాత్రమే బాగా వస్తుంది. కాకరకాయ ముక్కలు కట్ చేసినప్పుడు కూడా అంతేనండి. కాకరకాయలు ముందుగా కడిగి ఆరబెట్టుకొని దాని తర్వాత కట్ చేసుకుంటే కాకరకాయ ముక్కలు పొడి పొడిగా ఉండాలి, తడిగా ఉండకూడదు. ఆ రకంగా ఉంటే కూడా ఎక్కువ చేదు వస్తుంది. అది కూడా ఒక టిప్ అనుకోవచ్చు. ఈ రకంగా సన్నని మంట మీద ఇవన్నీ కూడా ఏదైతే మనం పోపు పెట్టుకున్నామో అవన్నీ కూడా వేయించుకుంటున్నాను. ఇప్పుడు వేగిపోయిందండి. ఇందులోకి కారం పొడి వేశాను, ధనియాల పొడి వేశాను, ఆవాలు మెంతుల పొడి వేశాను. మెయిన్ అదేనండి. ఇందులోకి పసుపు పొడి వేశాను. ఈ పొడులన్నీ వేసిన తర్వాత సన్నని మంట మీద బాగా వేయించుకోవాలండి. మంట అనేది ఎప్పుడు ఫ్లేమ్ ఎక్కువ పెట్టుకోవాలా, ఎప్పుడు ఫ్లేమ్ తక్కువ పెట్టుకోవాలా అనేది కూడా వంటలో చాలా ఇంపార్టెంట్. అది ఎప్పుడు ఒకేలాగా మంట పెట్టుకున్నా కూడా వంట చెడిపోతుంది. దాన్ని తగినట్లు పెట్టుకోవాలా. పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా వంట అనేది సూపర్గా వస్తుంది, చాలా బాగుంటుంది. ఏదో నేను మాట వరుసకు నేను వంట చేస్తున్నాను కదా అని మాటల్లో చెప్పడం కాదండి. నిజంగానే వంట అయితే మనం మన మనసు పెట్టి సక్రంగా చేయగలిగితే సూపర్గా టేస్టీగా వస్తుంది. ఇక్కడైతే చింతపండు పులుసు పోసానండి. అవన్నీ వేయించుకున్న తర్వాత చింతపండు పులుసు అయితే పోసాను. చింతపండు పులుసు ఆ మసాలా అంతా బాగా కలుపుకొనేస్తే దాని తర్వాత మనకి కాకరకాయ ముక్కలు ఎన్ని ఉన్నాయి, మనం నీళ్ళు ఎంత పోసుకోవాలా అనేది గమనించుకొని నీళ్ళైతే అందులోకి పోసుకోవాలండి. ఇదిగోండి, ఇప్పుడైతే నీళ్లు పోసాను. ఇది మరీ నీళ్ళగా ఉంటే కూడా బాగుండదు, కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుంది. రాగి సంగట్లోకైనా అన్నంలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మీలో ఎంతమంది ఈ విధంగా చేస్తారు కాకరకాయ పులుసు అనేది కూడా నాకు తెలియజేయండి కమెంట్ సెక్షన్లో. తగినన్ని నీళ్లు పోసిన తర్వాత మంట ఎక్కువ పెట్టుకొని, అంటే ఫ్లేమ్ ఎక్కువ పెట్టి మరగనిద్దాం. ఇదిగోండి, బాగా మరుగుతుంది కదా. ఇప్పుడైతే మనం ఏదైతే కాకరకాయ ముక్కలు సన్నగా తరిగి బాగా ఆయిల్లో వేయించి పెట్టుకున్నామో ఆ కాకరకాయ ముక్కలు అయితే ఇందులోకి అయితే వేసేయడమేనండి. ఇప్పుడు అందులోకి వేసిన తర్వాత ఫ్లేమ్ ఎక్కువ పెట్టుకోవాలండి. మంట ఎక్కువ ఉంటే వంట మంచిగా అవుతుందన్నమాట. ఇప్పుడైతే మనకి అందులోకి ఏమేమి వేయాలనుకున్నామో అవన్నీ వేసేసాము. ఫైనల్గా వేయాల్సింది ఒకటే కొత్తిమీర, అది చివరిలో వేద్దాం. వంట చేసేటప్పుడు మంట కూడా ఇంపార్టెంట్ అండి. యా టైంలో ఎట్లా పెట్టుకొని చేయాల పని అనేది, అవునా కదా? మీరేమంటారు? నేనైతే మాత్రం ఖచ్చితంగా పాటిస్తానండి. ఫ్లేమ్ ఎక్కువ పెట్టుకోవాలా తక్కువ పెట్టుకోవాలా, ఆ టైం ఎట్లా పెట్టుకోవాలా అనేది మాత్రం ఖచ్చితంగా పాటిస్తాను. అదేవిధంగా చేస్తాను కూడా. నా వంటలు సూపర్గా వస్తాయి కూడా.
ఈ రకంగా వంట వీడియోలు పెట్టినప్పుడు కొంతమంది మన వాళ్ళ అభిమానంగా, అమ్మ కూర తక్కువ చేస్తారు కదా, అంతమందికి సరిపోతుందా అన్నట్లు కూడా అడుగుతారు. ఆ తట్లో మీరు గమనిస్తే అది ఒకటే కాదండి, ఈ రకంగా పులుసు ఉంటుంది, చట్నీ ఉంటుంది, వేపుడు ఉంటుంది. ఆ మూడిట్లో అన్నము ముద్ద తినే లోపల వాళ్ళ బుజ్జి పొట్ట నిండిపోతుంది అనమాట. అవి కాకుండా పక్కన స్నాక్స్ కూడా ఉంటాయి. ఇన్ని చేసేటప్పుడు అది కూడా గమనించుకుంటాను కదండి. ఇంకోటి, వాళ్ళకి పెట్టే ఫుడ్డే నేను కూడా తింటాను కాబట్టి ప్రతిదీ కూడా ఇది సరిపోతుందా లేదా అన్నట్లుగా గమనిస్తానన్నమాట. ఇప్పుడైతే ఫైనల్గా మనకి కాకరకాయ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. అందులో నుండి చేదు తీయకుండా ఆవాలు మెంతుల పొడి చేదు వేసి కమ్మగా వండుకున్న కాకరకాయ పులుసు అనమాట. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర అయితే అందులోకి వేసానండి. కలుపుకొనేసి వేరే గిన్నెలోకి తీసుకునేద్దాం. ఇప్పుడు దాన్ని చూస్తా అంటేనే నోరు ఊరుతుంది. అన్నంలో కలిపితే ఎంత టేస్ట్గా ఉంటుందంటే అసలు మాటల్లో చెప్పలేమండి, అంత బాగుంటుంది. ఇదిగోండి, ఇందాక కాకరకాయ ముక్కలు వేసి పెట్టాం కదా, ఆ గిన్నెలోకి తీసుకుంటున్నాను అనమాట. కొంతమంది కాకరకాయ అంటే అస్సలు ఇష్టం ఉండదు కదండి. ఒకసారి మీరు ఈ రకంగా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుందని నేను అనుకుంటా. ఇప్పుడు మన వాళ్ళకందరికీ వడ్డించేద్దామా? వడ్డింపప్పుడు గమనించండి, ఇది ఒకటే కాకుండా ఇంకా రకరకాల ఐటమ్స్ అయితే ఉంటాయి. గమనిస్తున్నారు కదండి, అవన్నీ కూడా వాళ్ళకి తినే లోపల వాళ్ళ బుజ్జి పొట్టలు నిండిపోతాయి అన్నమాట. వాళ్ళకి ఏముంటుందండి పని, పాపము తినడం, కూర్చోవడం, పడుకోవడం, చిన్నగా వాకింగ్ చేసుకోవడం, ఈ రకంగా. అదే కాకుండా పొద్దు నుండి సాయంత్రం వరకు 3 పూట్ల భోజనాలు, దాంతోపాటు 2 పూట్ల టీ బిస్కెట్ కూడా ఉంటుందండి వాళ్ళకి. ఇవన్నీ ఉంటాయి కాబట్టి భోజనం అనేది మితిమీరి తింటే కూడా అనారోగ్యం పాలవుతాము, అవునా కాదా? మీరేమంటారు? అది కాకుండా వాళ్ళ వయసులో అది కూడా గమనించుకోవాలి. ఏదో ఉంది కదా, ఏమిటి కమెంట్ బాక్స్, దాంట్లో కమెంట్ పెట్టేస్తాం కదా అని కాదండి. అన్నీ కూడా తెలివిగా మనం ఆలోచన చేయగలిగితే అది కరెక్ట్, అవునా కాదా? మనం కమెంట్ పెట్టేటప్పుడు కూడా ఒకసారి ఆలోచన చేసి తెలివితో కామెంట్ చేయాలన్నమాట, గుణంతో కూడా కామెంట్ చేయాలన్నమాట అని నేను అనుకుంటాను. మీకేమనిపిస్తుందో నాకైతే అర్థం కాలేదు, మీ ఇష్టం దానిపైన, ఓకేనా? ఇప్పుడైతే వాళ్ళ మాటల్లో విందాం, వాళ్ళు ఏం చెప్తారు. కాకరకాయ పులుసు బాగుందంటారా, బాగాలేదంటారా? అవునమ్మా, వాళ్ళ మాట వరుస కూడా బాగుందంటారేమో అని మీరు అనుకోవచ్చు. కాకపోతే వాళ్ళ ఫేస్ గమనిస్తే మనకు అర్థమవుతుందండి. మనం కూడా వాళ్ళు చెప్పే మాట మనసుతో వింటే ఓ నిజమే వాళ్ళ బాగుందని చెప్తున్నారు అనేది మనకు అర్థమవుతుంది, అవునా కదా?
చాలా చాలా బాగుంది, రుచిగా ఉంది, బాగా తినండి కాకరకాయ.
చేదు లేకుండా బాగుంది మా, చాలా టేస్ట్గా ఉంది మా.
చాలా బాగుంది.
Thank you అమ్మా, thank you.
అమ్మ చేసిన
అసలు కాకరకాయ చేదే లేదు.
కాకరకాయ కూర ఎంత మధురంగా మేము ఎప్పుడు తినలేదు.
చాలా బాగుంది. చేదు తెలుస్తుందప్పా? చేదు తెలియదు కదా. చేదు వంచిండ్లే దాంట్లో.
అదే మామూలుగా చేదు వంచిండ్లే, చేదు వంచేస్తారు కదా, చేదు వంచకుండా చేసిండేది. చేదు వంచేస్తే ఇంక దాంట్లో సారం వెళ్ళిపోతుంది కదా, దానికని ఇంకా చేదు వంచకుండా చేసిండేది.
చాలా చాలా బాగుంది. పోతాయి మళ్ళా.
చేదు వంచకుండా చేసిండేది, మళ్ళీ దానికి ఆవాలు మెంతులు పొడి వేసిండేది.
బాగుంది మా, చేదు లేదు, ఏం లేదు మా.
చేదు లేదప్పా, బాగుందప్పా?
బాగుందమ్మా.
సరేప్ప, తినప్ప. మీరు మనస్ఫూర్తిగా తింటే. సరేప్ప, తినప్ప.
చాలా టేస్ట్.
సరేమ్మా. వాళ్ళందరికీ భోజనాలు వడ్డించి వాళ్ళందరూ భోంచేసిన తర్వాత మేము కూడా ఈ రకంగా భోజనానికి కూర్చుంటామండి, నేను మా వారు. సూపర్ అండి, చాలా బాగుంది. కాకరకాయలో చేదు తీయకుండా పోయడం కాకుండా బెల్లం కూడా వేయకుండా ఆవాల మెంతులు పొడి వేసి చేసిండేది కాకరకాయ పులుసు అనమాట. సూపర్గా ఉంది, చాలా టేస్టీగా ఉంది. ప్రాసెస్ అంతా చూసి బాగుందేమో బాగుంటుందేమో అని మీకు కూడా అనిపిస్తే మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది ఖచ్చితంగా.
Super, very tasty. చాలా బాగా చేశారు కన్నా. సూపర్ ఉంది కాకరకాయ.
చేదుకు చేదు వేసి చేసిండేది అనమాట. ఏమంటే ఆవాల మెంతుల పొడి వేసి చేసిండేది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.